కడప జిల్లా బద్వేల్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు బిజివేముల రామసుబ్బారెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు ఎంపీ అవినాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు Ravindra Reddy, M L C D C Govinda Reddy, M L A doctor Dasari సుధాలకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాలను, ప్రజా సమస్యల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల ఆదేశాల మేరకు జిల్లా నాయకులతో కలిసికట్టుగా కార్యకర్తలను ప్రభావితం చేస్తూ పోరాడతామని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చిన సంక్షేమ ఫలాలు ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజలపై పెడుతున్న భారాలను ప్రజలు గమనిస్తున్నారని, ఏం కోల్పోయారో వారికి అర్థమైందని, రాబోయే ఎన్నికల్లో మరోసారి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పాలన ఖాయమని వారు స్పష్టం చేశారు.
జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రిగా ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినాక ప్రజలందరూ కూడా నా వాళ్ళు, అన్ని పార్టీలు నా వాళ్ళు, కుల మతాలకు అతీతంగా నా వాళ్ళకి నేను సాయం చేయాలా అనే పదముతో ముందుకెళ్ళాడు. మరి ఇరవై రెండు డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండో తేదీన మాకు మనకొస్తే మా పంచాయతీకే దాదాపు రెండు కోట్ల రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చింది. మరి ఇరవై మూడులో ఎకరాకు ఆరు వేలంతన ఇచ్చాడు. అలాగే రీయింబర్స్మెంట్ ఇచ్చాడు. మరి ప్రతి ఒక్కటి కూడా రైతులకి ఏం జరిగినా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ, తను రెండేళ్లు కరోనా వచ్చి ఆయన ఐదేళ్ల ముఖ్యమంత్రిలో రెండేళ్లు వేస్ట్గా పోయింది. రెండేళ్లు పోయినా ఐదేళ్లలో ఐదేళ్లలో రెండేళ్లు పోయినా మూడేళ్లు పరిపాలన చేసినా కానీ బెస్ట్ ముఖ్యమంత్రిగా అనిపించుకున్నాడు. ముఖ్యమంత్రి గారికి సెంట్రల్లో మంచి సపోర్ట్ ఉన్న తర్వాత ప్రియతమ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల కంటే కూడా ఎక్కువ పని చేయాల్సినది ఉన్నది. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి ఇప్పుడు నలభై ఏళ్ల సీనియర్ అని చెప్తున్నాడు. మరి ఆయన ఏమీ చేయలేకపోతున్నాడు. మరి ఎందుకైతే తెలియదు కానీ మరి ప్రజల్లో దాదాపు ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ అసమ్మతి వచ్చేసింది. ప్రభుత్వము ఇచ్చిన మాటను మరి నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. ఆ నిలబెట్టుకోలేని పరిస్థితిని మేము ఎత్తి చూపుతూ ప్రజల ముందుకు వెళ్ళి ప్రజలను మరి గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, ఇప్పుడు ఉన్న మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసే పనులకి వ్యత్యాసాన్ని ప్రజలకు తెలియజేసేదానికోసమని మాకు ఒక్కొక్క మండలం అయితేనేమి, జిల్లా అయితేనేమి, తర్వాత స్టేట్ అయితేనేమి అధికార ప్రతినిధులుగా మమ్మల్ని అందరినీ కూడా ఒక కూటమిగా ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మేము మా యొక్క రవీంద్రనాథ్ రెడ్డి సారథ్యంలో, మా ప్రీతమ నాయకులు గోవింద్ రెడ్డి గారు, మా ప్రీతమ ఎమ్మెల్యే సుధా మేడం గారి సారథ్యంలో ముందుకెళ్ళి వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు ఏమి చెప్తే అది చేసేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు చంద్రబాబు కూడా ఏం చేయలేదని చెప్పి వాళ్ళ బాధలు ఎల్లబోస్తున్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మంచి రోజులు వస్తాయి కాబట్టి మేమందరం కూడా కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే దానికి కంకణం కట్టుకుని అన్ని విధాలుగా అందరము ఎన్ని కష్టాలు వచ్చినా అందరం కలిసి ముఖ్యమంత్రి మళ్ళా తిరిగి చేసుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మేము శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రెస్ వాళ్ళు, ప్రజలు మరి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మా జగన్మోహన్ రెడ్డికి అందరూ సాయం చేయాలని చెప్పి పేరు పేరున నమస్కరిస్తున్నాను.